అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః.
2025 జూన్ 12 అన్ని రాసులకు సంబంధించిన దినఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. పట్టుదలతో మీ పనులను కొనసాగించండి. లక్ష్యం నెరవేరేంత వరకు ప్రయత్నం ఆపవద్దు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సరైన నిర్ణయాలతో మేలైన ఫలితాలు సాధిస్తారు. తొందరపడకుండా, ఒత్తిడిలో పొరపాట్లు చేయకుండా జాగ్రత్త వహించండి. అపార్థాలకు తావివ్వకుండా స్పష్టంగా మాట్లాడటం మంచిది. మీ లక్ష్యానికి అడ్డుపడే వారున్నా సహనంతో వ్యవహరించండి. మిత్రుల సలహాలు మీకు మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. కీలక నిర్ణయాలను సన్నిహితులతో సంప్రదించిన తర్వాతే అమలు చేయటం మంచిది. మీ కృషికి తగిన ఫలితం ఉంటుంది. స్థిర సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి భారం మరింతగా పెరిగే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు చేస్తారు. వాటికి దూరంగా ఉండటం మంచిది. అయితే మేషరాశి వారు శనిగ్రహ స్తోత్ర పారాయణ మరియు దుర్గాదేవి పారాయణ నిత్యం జపించడం వల్ల పనిలో ఆటంకాలు తొలగి ముందుకు సాగుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. భవిష్యత్తును సాధించడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీ ఆలోచనలు అద్భుతంగా ఫలితాలనిస్తాయి. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే కృషి కొనసాగించండి. స్వల్ప ప్రయత్నంలోనే మంచి లాభం ఉంటుంది. దైవబలం మీకు తోడుగా ఉంటుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు, నూతన ప్రయత్నాలకు విజయాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. మీ నిస్వార్థమైన పనులు గుర్తింపు తెస్తాయి. తోటి వారి నుంచి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిజాయితీ మిమ్మల్ని ఉన్నత స్థానానికి చేరుస్తుంది. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు ఉంటాయి. సకాలంలో పనిచేయటం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. అవసరాలకు ధనం లభిస్తుంది. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా చూసుకోవటం మంచిది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ధనధాన్యాభివృద్ధి, సన్మానం, సుఖం, విద్యావంతులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ ప్రయాణాలు ఫలిస్తాయి. ఈ రాశివారు గణపతి ఆరాధన చేయటం వల్ల పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశికి ఈరోజు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయటం ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధి సాధిస్తారు.
మీ కృషికి తగిన ప్రతిఫలం సంపదల రూపంలో మీకు లభిస్తుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. కాలానుగుణంగా విజ్ఞానాన్ని పెంచుకుంటూ విజయపథంలో పయనించండి. ధైర్యంగా చేసే పనులు గుర్తింపునిస్తాయి. సకాలంలో పనిచేయటం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటి వారిని కలుపుకోవటం ద్వారా మీ కృషికి ఫలితం లభిస్తుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు మరింతగా పెరుగుతాయి. నిర్ణయాలు స్పష్టంగా తీసుకోండి. అపార్థాలకు తావివ్వకుండా శాంతంగా మాట్లాడండి. వ్యాపారంలో చిన్న చిన్న పొరపాట్లు పెద్ద ఇబ్బందిని కలిగించవచ్చు. కాబట్టి శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆధ్యాత్మికంగా దైవబలం మీకు రక్షణగా ఉంటుంది. ఈ రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం వల్ల మరిన్ని ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు మీకు సంపూర్ణ విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలు పెడతారు. కార్యసిద్ధి ఉంటుంది. చెడు ఆలోచనలకు తావివ్వకుండా సద్భావనతో ముందుకు సాగండి. సకాలంలో మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఏకాగ్రతతో చేసే పనుల్లో ఆటంకాలుండవు. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బుద్ధి బలంతో ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా శాంతంగా సంభాషించాలి. ఇబ్బంది పెట్టాలని చూసేవారున్నా సౌమ్య సంభాషణ అవసరం. వీలైనంత వరకు మౌనంగా ఉండటం మంచిది. వ్యాపారంలో పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోవాలి. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. మొహమాటం వల్ల ఇబ్బందికి గురి కాకుండా చూసుకోవాలి. సమిష్టి కృషి విజయానికి దారితీస్తుంది. ఈ రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు పఠించటం వల్ల మరిన్ని ఉత్తమ ఫలితాలు పొందగలరు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. పనుల్లో లాభం, గుర్తింపు లభిస్తాయి. మీ నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. ఉద్యోగపరంగా శుభప్రదమైన కాలం. ఉన్నత స్థితి, అధికార యోగం గోచరిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టతలు సంపాదిస్తారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన కృషి ఫలిస్తుంది. ఆర్థిక అభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. మీ నిరంతర సాధన శక్తిని పెంచుతుంది. సునిశితంగా గమనిస్తూ సునాయాసంగా పనులు చేయటం అవసరం. అనేక మార్గాలలో విజయం సాధిస్తారు. వ్యాపారంలో మంచి లాభం ఉంటుంది. గురుబలం మిమ్మల్ని సంపూర్ణంగా కాపాడుతుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ మీ యోగ్యతను అనుసరించి సంపదల రూపంలో అభివృద్ధి సాధించండి. ఈ రాశివారు శనిగ్రహ ధ్యాన శ్లోకాలు నిత్యం పఠించటం వల్ల, అలాగే లక్ష్మీనారాయణను దర్శించుకోవటం వల్ల శుభ ఫలితాలు పొందగలుగుతారు.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. అవసరాలకు ధనం అందుతుంది. పట్టుదలతో పనిచేస్తారు. మీ ఆశయం నెరవేరుతుంది. ఏకాగ్రత చాలా ముఖ్యం. ఒక పని ప్రారంభించిన తర్వాత అది పూర్తయ్యేంత వరకు కృషిని కొనసాగించండి. దేనికి వెనకడుగు వేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురి కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగుతారు. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. ఉత్సాహంగా ఆలోచించండి. ఉద్యోగంలో పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. సౌమ్య సంభాషణ మీకు శక్తినిస్తుంది. తోటి వారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ పనుల్లో నిమగ్నం కావాలి. కొన్ని సందర్భాల్లో కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించండి. వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. ధన నష్టం రాకుండా ప్రయత్నం చేయండి. ఈ రాశి వారు గణపతి ధ్యాన శ్లోకం నిత్యం పఠించటం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభం ఉంటుంది. దైవబలం మీకు తోడుగా ఉంటుంది. మీ కృషి విజయవంతమవుతుంది. పనుల్లో ఆటంకాలను అధిగమిస్తారు. మీ నిర్ణయాలు శుభ ఫలితాలను ఇస్తాయి. మేలైన భవిష్యత్తు లభిస్తుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా ఆశయాలకు తగ్గట్లుగా కూడా మీరు ప్రయత్నం చేయాలి. మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయటం ద్వారా కష్టాలను సునాయాసంగా అధిగమించవచ్చు. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ఎవరి మాటలు మనసులోకి తీసుకోకుండా పనిపై లక్ష్యం ఉంచాలి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. కొత్త ప్రయత్నాలేమీ చేయవద్దు. ఉన్నదానిని జాగ్రత్తగా అభివృద్ధి పరచండి. భూలాభం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త పాటించాలి. అనవసరపు మాటలతో నష్టం రాకుండా చూడాలి. ఆత్మీయుల సహకారం ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు. ప్రశాంత జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ రాశి వారు నిత్యం లక్ష్మీదేవి ధ్యాన శ్లోకం పఠించటం వల్ల అనుకున్న శుభ ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి దైవబలం సదా మిమ్మల్ని రక్షిస్తుంది. మనోబలంతో పనులు మొదలుపెట్టాలి. పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వాయిదా వేయవద్దు. మనసుకు విఘ్నం కలగకుండా పనిచేయాలి. చెడు ఆలోచనలకు తావివ్వద్దు. ఆత్మవిశ్వాసం అన్ని విధాలా ముందుకు నడిపిస్తుంది. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా అనిపిస్తుంది. అపార్థాలకు అవకాశం ఉంది. ఈర్ష్యాపరుల నుంచి ఎదురయ్యే ఇబ్బందులకు సున్నితంగా అధిగమించాలి. ఆవేశం లేకుండా శాంతంగా మాట్లాడాలి. ఉద్యోగంలో పనులు సకాలంలో పూర్తయ్యేటట్లు జాగ్రత్త తీసుకోండి. ఒత్తిడి కలగకుండా ఉండాలంటే మీ బాధ్యతలను సకాలంలో నిర్వర్తించండి. మీకు గుర్తింపు లభిస్తుంది. ఏ పని చేస్తున్నా అందులో స్పష్టత అవసరం.
అంతరంగిక విషయాలు ఇతరులతో ప్రస్తావించవద్దు. గంభీరంగా వ్యవహరించండి. పట్టు విడుపుతో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. దగ్గరి వారితో స్నేహపూర్వకంగా మెలుగుతారు. ఆత్మీయుల సూచనలు మీకు చాలా అవసరం పడతాయి. దైవబలంతో శుభాలు జరుగుతాయి. ఈ రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు నిత్యం చదువుకోవటం వల్ల మరిన్ని ఉత్తమ ఫలితాలు పొందగలరు. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు ఈ రోజు ప్రారంభించిన పనుల్లో విజయం వెంటనే లభిస్తుంది. మీ కృషికి తగ్గ ఫలితం ఉంటుంది. అద్భుతమైన తెలివితేటలు బంగారు భవిష్యత్తునిస్తాయి. సరైన ప్రణాళికలతో కార్యసిద్ధి సాధించాలి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అధికార లాభం మీకు సూచితం. పెద్దల మెప్పు పొందుతారు. మీ పనికి ప్రశంసలు ఉంటాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టతలు పెరుగుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. జీవితాన్ని మలుపు తిప్పే ఒక సంఘటన మీకు అనుకూల ఫలితాలనిస్తుంది. నిర్ణయాలు తీసుకోబోయే ముందు సన్నిహితులతో లోతుగా సంప్రదింపులు జరపండి. లక్ష్మీ కటాక్ష సిద్ధి పరిపూర్ణంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు విజయం సాధిస్తాయి. ఇదే విధంగా ఉత్సాహంగా వ్యాపారంలో పనిచేయటం ద్వారా ఇబ్బందులు తొలగుతాయి. మీకు మేలు జరుగుతుంది. అదృష్ట ఫలితాలు అందుకుతాయి. కుటుంబ పరంగా అభివృద్ధి సాధిస్తారు. గృహంలో శుభాలు జరుగుతాయి. ఈ రాశి వారు నిత్యం కనకధార స్తోత్ర పారాయణ జపించటం వల్ల మరిన్ని అనుకూల ఉత్తమ ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు అద్భుతమైన వ్యాపార యోగం కనపడుతుంది. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మంచి బుద్ధి, సంపద మీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ప్రసాదిస్తాయి. వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదుగుతారు. పలు మార్గాలలో వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. తోటి వారి నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిర్ణయాన్ని ఇతరులు ఆమోదిస్తారు. ఆర్థికపరమైన అభివృద్ధి కూడా మీకు సూచితం. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. భూగృహ వాహనాది యోగాలతో మంచి పట్టు సాధిస్తారు. ప్రసన్న చిత్తంతో పనిచేయటం ద్వారా ప్రశంసలు ఉంటాయి. వృత్తిలో అనుభవం పనిచేస్తుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో కృషి సాగించడం ద్వారా అభివృద్ధి సాధిస్తారు. వివాదాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా మాట్లాడుతూ బాధ్యతలను పూర్తి చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. అయితే ఈ రాశి వారు లక్ష్మీ అష్టోత్తర పారాయణ నిత్యం జపించటం వల్ల మరిన్ని అనుకూల ఫలితాలు పొందవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు గురుగ్రహ అనుగ్రహంతో ప్రారంభించిన పనులు సకాలంలో దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తారు. చిత్తశుద్ధితో పనిచేయటం ద్వారా మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. అవసరాలకు ధనం చేకూరుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. ధనాన్ని పొదుపు చేయటం ద్వారా భవిష్యత్తు బాగుంటుంది.
వస్తు వస్త్ర ప్రాప్తి లభిస్తుంది. గృహ వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. భూమి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఎవరి మాటలు లోతుగా మనసులోకి తీసుకోవద్దు. చంచలత్వంతో ఏ పని చేయవద్దు. సద్భావనతో ముందుకు సాగాలి. మిత్రుల సహకారం మీకు చాలా అవసరం. కుటుంబ సభ్యులతో విభేదించకుండా వారి సూచనలు పాటించండి. మీకు మేలు జరుగుతుంది. కాలం మిశ్రమంగా ఉంటుంది కాబట్టి పరిస్థితులను సరిగా అంచనా వేస్తూ దానికి తగ్గట్టుగా ముందుకు సాగటం మంచిది. ఆరోగ్య విషయంపై శ్రద్ధ ఎక్కువగా పెట్టండి. ఎక్కువ శాతం మౌనంగానే ఉండాలి. తద్వారా ఆపదల నుంచి బయటపడతారు, విజయం సాధిస్తారు. అయితే ఈ రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవటం వల్ల పనుల్లో ఆటంకాలు తొలగి మరిన్ని విజయాలు సాధించగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ రోజు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కాలం అన్ని విధాలుగా మీకు సహకరిస్తుంది. ప్రారంభించిన పనుల్లో త్వరగా విజయం లభిస్తుంది. గతంలో ఆగిన పనులు పునః ప్రారంభమవుతాయి. ప్రణాళికాబద్ధంగా పనులు నిర్వర్తించండి. ఆశయాలకు తగ్గట్టుగా కృషి ఫలిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో నైపుణ్యం పెరుగుతుంది. ప్రధానంగా వ్యాపారంలో విశేష లాభాలు ఉంటాయి. తోటి వారి నుంచి వ్యాపారంలో మంచి ప్రోత్సాహం ఉంటుంది. 10 మందికి ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. పెట్టుబడులు లాభాలనిస్తాయి. సృజనాత్మక శక్తి ముందుకు నడిపిస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవటం ద్వారా మీకు మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో కార్యాలు మీకు శుభ ఫలితాలను ఇస్తాయి. బంగారుమయ జీవితం లభిస్తుంది. సంతృప్తినిచ్చే విధంగా ఫలితాలు ఉంటాయి. అధికారుల నుండి ప్రశంసలు ఉంటాయి. ప్రతిభతో పనిచేసి గౌరవాన్ని పొందుతారు. మీ యోగ్యతకు తగిన విధంగా గృహ, భూ, వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ రాశి వారు నిత్యం నవగ్రహ ధ్యాన శ్లోకాలు పఠించటం మరియు లక్ష్మీదేవి ఆరాధన చేయటం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొందగలుగుతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.